ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 12వ తారీఖు 2024 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మునిగిపోయిన సమస్యల నుండి లేవనెత్తే దేవుడు. మునిగిపోయిన సమస్యల నుండి లేవనెత్తే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 29, 30, 31 వచనాలు. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచాను. కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేస్తాను. వెంటనే యేసు చేయి చాపి అతను పట్టుకొని, అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడితేవని అతనితో చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, గాలిని చూచి భయపడి మునిగిపోసాగినట్లుగా పేతురు గురించి మనం చదువుతున్నాం. పేతురు గారు యేసు ప్రభు వైపును ఎల్లప్పుడూ అదే దాటిగా చూడలేదు, అప్పుడప్పుడు చూస్తూ ఉండేవాడు. క్రీస్తు ప్రభు ద్వారా గాలిని చూడలేదు. మన సమస్యలను క్రీస్తు ప్రభు ద్వారా చూడాలి, లేకపోతే మనం మునిగిపోతాం. మన సమస్యలన్నింటినీ గ్రహించి వాటిని క్రీస్తు ప్రభు ద్వారా చూడాలి. ఇక్కడ మరి అన్ని విషయాలు కూడా వాక్యం ఎరిగి ప్రభుత్వ సహవాసం చేసినటువంటి వాడుగా పేతురు భక్తుడు కనబడుతున్నాడు. అతడు విశ్వాసంతో నింపడటం కానీ ఉత్సాహంతో నింపబడ్డాడు. మన విశ్వాసం చాలా వరకు ఉత్సాహమే గనక మనం పొరపాటు పడుతున్నాం. మనం ఇతరులను అనుకరించగోరుతాం. ఇక్కడ పేతురు క్రీస్తు ప్రభును వెంబడించడానికి, క్రీస్తు ప్రభును అనుకరించాలని ప్రయత్నం చేశాడు. అది ఉత్సాహమే కానీ ఆ విశ్వాసం కానప్పుడు మనల్ని నిరుత్సాహపరిచి నాశనం చేయడానికి సైతం ఒక అవకాశం దొరుకుతుంది. కానీ ఇక్కడ పేతురుకు కొంత విశ్వాసం ఉంది కనుక అతను పూర్తిగా మునిగిపోలేదు. స్కవియా యొక్క పిల్లలు ఆ పరిశుద్ధ పౌలును అనుకరించాలని కోరినారు, కానీ విశ్వాసమే లేదు. అపొస్తలుల కార్యం 19వ అధ్యాయం 15, 16 వచనంలో, అందుకు దయ్యము నేను యేసుని ఎరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడుగుగా ఆ దయ్యం పట్టినవాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచాను. అందుచేత వారు దిగంబరులై గాయం తగిలి ఆ ఇంటి నుండి పారిపోయారు. వారి ప్రధాన యాజకుని కుమారులు కనుక వారు అపవిత్రాత్మ మీద అధికారం చేయాలని చూశారు, కానీ అది సాధ్యం కాలేదు. మనం చీకటి శక్తులతో చుట్టబడిన లోకంలో ఉన్నాం. మన విశ్వాసం పెద్ద చేయాలనుకున్నప్పుడు చీకటి శక్తులు మనలను జయించడానికి చూస్తాయి. పేతురు గారు క్రీస్తు ప్రభు వలె సముద్రం మీద నడవాలని కోరాడు. క్రీస్తు ప్రభు అతన్ని ప్రోత్సహించాడు, కానీ గాలులు బలంగా వీస్తున్నందువల్ల పేతురు భక్తుడు అంతకంతకు లోతుగా మునిగిపోసాగాడు. క్రీస్తు ప్రభు వారి యొక్క పాదాలు మునిగిపోలేదు. పేతురు గారు కేకలు వేసి చెయ్యెత్తి క్రీస్తు ప్రభుని పిలిచాడు. క్రీస్తు ప్రభు అతన్ని అవిశ్వాసి అని పిలవలేదు, కానీ అల్ప విశ్వాసాన్ని పిలిచాడు. మనకు విశ్వాసం ఉంది కానీ అది అల్ప విశ్వాసం. ఒకసారి క్రీస్తు ప్రభు వారు పేతురుతో చెప్పాడు, ఇక్కడ నన్ను వెంబడించలేవు, కానీ తర్వాత నన్ను వెంబడిస్తావు. పేతురు అప్పుడే ఆ క్రీస్తు ప్రభుని వెంబడిస్తానని చెప్పాడు. అదే రాత్రి ఒక అమ్మాయి ప్రశ్నించిన తర్వాత క్రీస్తు ప్రభుని ఎరగనని చెప్పాడు. నీవు పదే పదే క్రీస్తు వైపునకు చూడు దేవుని బిడ్డ. నీ సమస్యల్లో, కష్టాల్లో, వేదనల్లో ప్రభు వైపు చూడుము. ఆయన సన్నిధిని గురించిన గ్రహింపు నీకు ఎల్లప్పుడూ దొరుకుతుంది. కొంతమంది నీతో చెప్తారు, ఒక తుఫాను చెలరేగుతుంది, నువ్వు ఎక్కడున్నావు? నువ్వు చెప్పాల్సింది క్రీస్తు ప్రభు నాతో ఉన్నాడు, నన్ను కదలమని క్రీస్తు ప్రభు చెప్పలేదు. కొన్ని తొందరలు కొన్నిసార్లు చాలా పెద్దవిగా కనబడతాయి. ఎందుకంటే క్రీస్తు ప్రభు ద్వారా వాటిని మనం చూడలేదు కనుక. మనం పరిశుద్ధుల జీవితం పరీక్షించినప్పుడు వారు పెద్ద పెద్ద తొందరలను ఆ అద్భుతకరమైన విశ్వాసంతో ఎదుర్కొన్నారు. వారు మనల్ని సవాల్ చేస్తున్నారు. నీవు కొన్నిసార్లు క్రీస్తు ప్రభు కొరకు చిన్న చిన్న విషయాలను విడిచిపెట్టడానికి ఇష్టం లేదు. మీ గృహంలో వచ్చేటువంటి తొందరలు నీ గమనం అంతటిని ఆకర్షిస్తాయి. దేవుడు నిన్ను నీ బిడ్డను కూడా చూసుకోగలడనే గ్రహింపు నీకు ఉండాలి. నీ కుటుంబాన్ని పోషిస్తాడనేటువంటి విశ్వాసం నీలో ఉండాలి. నువ్వు సిలువ వైపుకు చూడు దేవుని బిడ్డ. క్రీస్తు ప్రభు చెప్పాడు, వారు నన్ను చంపి ఉంటే మిమ్మల్ని కూడా చంపివేస్తారు, కానీ ధైర్యం తెచ్చుకోండి, నేను లోకం జయించున్నాను. నా ద్వారాను, నా సిలువ ద్వారాను, నా శ్రమల ద్వారా నీకు వచ్చే శ్రమల వైపు చూడు. నన్ను ఒక తిండిపోతని, త్రాగుబోతని, దెయ్యం పట్టిన వాడని పిలిచారు. క్రీస్తు ప్రభు 40 దినాలు ఉపవాసం ఉన్నాడు. అది తిండిపోతా మన యొక్క శ్రమలను క్రీస్తు ప్రభుగా ద్వారా చూడగలిగితే అవి సూక్ష్మంగా చిన్నవిగా కనబడతాయి దేవుని బిడ్డారా. యోహాను సువార్త 17వ అధ్యాయం 23 వచనంలో, వారి యందు నేను నా యందు నీవును ఉండటం వల్ల వారు సంపూర్ణంగా చేయబడి ఏకంగా ఉన్నందున నీవు నన్ను పంపితివా, నీవు నన్ను ప్రేమించినట్టు వారిని కూడా ప్రేమించితివని లోకం తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని. క్రీస్తు ప్రభు వారి తండ్రితో ఒక్కడై ఉన్నాడు. అతడు తండ్రి అందున్నాడు కనుక చాలా ధైర్యం వహించాడు. నావన్నీ నీవి. క్రీస్తు ప్రభు అది చెప్పడానికి వీలై ఉండాలని చెప్తున్నాడు. అతడు తండ్రితో ఏకమై ఉన్నాడు కనుక నీళ్లపై ఆ క్రీస్తు ప్రభుతో నడిచాడు. అయ్యో, మనం ఆయన నుండి వేరుగా ఉన్నాం. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9-10 వచనాలు, ఏలయనగా దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తు ప్రభునందు నివసించింది. మరియు ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకు అధికారులకు శిరస్సు అయినాడు. మనం ఆయన యందు సంపూర్ణమై ఉన్నాం. ఎంత గొప్ప వార్త అండి. మనం సత్యం ద్వారా పరిశుద్ధపరచబడాలని క్రీస్తు ప్రభు వారు ప్రార్థిస్తున్నాడు. నీ ప్రార్థన దేవుని వాక్యంగా ఉండనివ్వండి. దేవుని ఆత్మ వచ్చినప్పుడు ఎలీషా దాసుడు గుర్రములను దేవుని రథమును చూశాడు. అప్పటి వరకు శత్రు సైన్యాలు అతనికి భయపెట్టి భయమును పుట్టించి వచ్చి, పరిశుద్ధాత్మను మన మీదకి వచ్చినప్పుడు మనం కూడా వారిని చూస్తాం. మన ఆత్మ ద్వారా వాటిని క్రీస్తు ప్రభు ద్వారా చూసినప్పుడు మనకు వచ్చే తొందరలు స్వల్పమనిగా చూస్తాం.
కనుక దేవుని బిడ్డ, సమస్యల వైపు, కష్టాల వైపు ఆ చూడక ఆ క్రీస్తు ప్రభు ద్వారా ఆ ప్రభువును సమస్యలను క్రీస్తు ప్రభు ద్వారా చూడు. అప్పుడు అవి నీకు చాలా అల్పంగా స్వల్పంగా కనబడతాయి. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలుపంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన ఈ దినము నాయన మరి ఆ యొక్క చిత్తూరు పుత్తూరు ప్రాంతంలో ఉన్నటువంటి నీ దాసులు ఎం జోసెఫ్ గారు వారి కుమార్తె ఆ షీబా వివాహం ఘనంగా నేను ఆ మహిమాత్మ జరుగుడు సాయం చేయండి. జతపరచబడుతున్నటువంటి ఆయన వధువు వాళ్ళిద్దరిని కూడా దీవించి ఆశ్రయించిన ప్రభా, వివాహం ఘనంగా నేను ఆ మహిమాత్మ జరిగి ప్రతి అవసరత తీర్చబట్టుకు సాయం చేయండి. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించి నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థపరచండి ప్రభా. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపై నీ దీవెనించి నీ దీనదాసుల యొక్క ప్రతి అవసరత తీర్చండి ప్రభా. మా తండ్రి, ఆ ఉద్యోగం లేని బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగం ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వారు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకాయం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.